హాయ్ అండి, ఈరోజు వీడియోలో అప్పుడప్పుడు ఇంట్లో ఇడ్లీ పిండి ఇలా మిగిలిపోతూ ఉంటుంది కదా, దాంతో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా చేసుకుంటే ఈ పునుగులు క్రిస్పీగా, టేస్ట్గా అచ్చం బయట కొన్న వాటిలాగే అనిపిస్తాయి. ప్రాసెస్లోకి వెళితే పుల్లగా అయిన ఇడ్లీ పిండిని తీసుకొని దానిలో ఒక కప్పు ఇడ్లీ పిండికి పావు కప్పు మైదా, పావు కప్పు బియ్యపు పిండి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా వంట సోడా, అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు. వీటన్నింటినీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకుంటూ పునుగులు వేయటానికి అనువుగా ఉండేలాగా పిండిని రెడీ చేసుకోండి. వాటర్ మరీ ఎక్కువ వేసేయకూడదండి, ఇలా కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా పునుగులు వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇలా అన్ని పునుగులను వేసుకోండి. ఇలా వేసుకొని రెండు వైపులా దోరగా సమంగా వేయించుకోండి. ఇలా మంచిగా పునుగులు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ పునుగులు పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ ఏ చట్నీతో అయినా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.